వివాహ భోజనంబు.
హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. కొంతమంది ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అబ్బా పొట్టు తీయాలి, దాన్ని మిక్సీ పట్టాలి, అదంతా టైం వేస్ట్ అని అనుకుంటారు. కానీ మనం బయట తెచ్చుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇంట్లో చేసుకునే పేస్టే చాలా బెస్ట్ నాకు తెలిసినంత వరకు అయితే. అయితే ఫస్ట్ మంచి అల్లం తెచ్చుకోండి, ఫ్రెష్ అల్లము, నారలు అనేది లేకుండా. నారలు ఉన్నవి కూడా తెచ్చుకోవచ్చు, కాకపోతే అది చాయ్కి బాగా ఘాటు బాగుంటుందన్నమాట. నారలు లేకుండా తెచ్చుకోండి. అండ్ అల్లం పొట్టు అంతా కూడా తీసేసి కొంచెం వాటర్ వేసి ఫస్ట్ నానబెట్టుకోండి, ఎందుకంటే దానికి ఉన్న మట్టి అంతా కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అల్లం పొట్టు అనేది మొత్తం తీసేసుకొని, అల్లం ఎంతైతే తీసుకుంటామో వెల్లుల్లిపాయలు కూడా అంతే క్వాంటిటీతో తీసుకొని దాని పొట్టు కూడా తీసేసుకొని ఆ రెండింటిని కూడా అల్లాన్ని అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకోవడమే. మిక్సీలో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు అండ్ కొంచెం నూనె వేసి కలుపుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకునేదే టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బయట తెచ్చుకుంటే అది కొంచెం అందులో వాటర్ యాడ్ చేస్తూ ఉంటారు, బాగుండదు అనమాట. తొందరగా పాడైపోతుంది ఆ బాక్స్లలో, ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఇలా ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.